ఫిబ్రవరి ఫోర్టీన్ ఫిబ్రవరి ఫోర్టీన్ అనగానే మనకు తెలిసిన ఒక్కగానొక్క విషయం వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల రోజు. ప్రేమ అనగానే ఆప్యాయత, అందరితో మాట్లాడటం, ప్రేమ అని మనం అది అనుకుంటున్నాం. కానీ ప్రేమికుల రోజు రో అదే రోజు మనకి ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. దాని గురించి కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. Hi, hello everyone, welcome to my YouTube channel. ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగు బ్లాక్ డేగా మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనే విషయం తెలుసుకుంటాం. వీడియోను చివరి వరకు చూడండి. నమస్కారం అందరికీ. ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్. చాలామందికి ఇది వ్యాలంటైన్స్ డేగా ప్రేమ వ్యక్తపరిచే రోజుగానే తెలుసు. కానీ మన భారతదేశానికి ఈరోజు ఒక విషాదకరమైన రోజు కూడా. టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి ఫోర్టీన్న జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా ప్రాంతంలో ఒక భయంకరమైన ఉగ్రదాడి జరిగింది. ఆ రోజు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్కు చెందిన జవాన్లు కాన్వాయ్లో ప్రయాణిస్తుండగా పేలుడు పదార్థాలతో నిండిన వాహనం వారి బస్సును ఢీకొట్టింది. ఆ దాడిలో నలమన్ నలభై మందికి పైగా ధైర్యవంతులైన జవాన్లు అమరులయ్యారు. ఈ ఘటనను మనం పుల్వామా అటాక్గా గుర్తుంచుకుంటాం. ప్రతి సంవత్సరం వారిని గుర్తు చేసుకుంటాం. ఆ రోజు భారతదేశం మొత్తం షాక్కు గురైంది. ప్రతి భారతీయుడి హృదయం బాధతో నిండిపోయింది. ఆ కుటుంబాలు ఎంతటి వేదనను అనుభవించాయో మనం ఊహించలేము. మనకు ఈరోజు ప్రేమను పంచుకునే రోజుగా కావచ్చు, కానీ అదే రోజు కొందరు కుటుంబాలకు కన్నీటి రోజు. మన సైనికులు మన కోసం తమ ప్రాణాలను అర్పిస్తారు. ఓకే, మనకు సురక్షితమైన జీవితం ఇవ్వడానికి వారు తమ కుటుంబాలని దూరంగా ఉంచి సరిహద్దుల్లో కాపలా కాస్తుంటారు. వారి త్యాగం వల్లే మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాం. వారి ధైర్యం వల్లే మనం దేశం బలంగా నిలబడి ఉంది. అందుకే ఫిబ్రవరి ఫోర్టీన్ను చాలామంది బ్లాక్ డేగా గుర్తు చేసుకుంటారు. ఇది కేవలం ఒక విషాదాన్ని గుర్తు చేసుకోవడం కాదు, వారి త్యాగాన్ని కూడా గౌరవించడం. టూ థౌజండ్ నైన్టీన్ పుల్వామా దాడి ఇది జరిగిన ఇది భారత్ పుల్వామా దాడి అనేది భారతదేశంలో బ్లాక్ డేగా పిలుచుకుంటాం. టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న జమ్మూ కాశ్మీర్లో అనే శ్రీనగర్లో జాతీయ రహదారిలో భారతీయ సైనికులను తీసుకువెళ్తున్న వాహనాల కాన్వాయ్ మీద లేతీపుర అంటే అవంతిపుర సమీపంలో కారుతో ఆత్మాహుతి బాంబు దాడి జరిగిందంట. ఆ దాడి కారణంగా నలభై మంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సైనికులు, ఒక ఉగ్రవాది మరణించారంట. పాకిస్తాన్లో నెలకొని కార్యకలాపాలు సాగిస్తున్న ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ జైష్ ఏ మహ్మద్ ఈ దాడికి బాధ్యత ఉన్నట్టుగా ప్రకటించుకుంది.
దాడి చేసినది మాత్రం కాశ్మీర్ అయిన ఆదిల్ అహ్మద్ దార్ అని గుర్తించారు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో మన అమరవీరులు నలభై మంది అమరవీరులు మన దేశం కోసం ప్రాణాలు త్యాగం చేశారు. అలాంటి మన అమరవీరులకి మనం ఎన్నిసార్లు నమస్కారం చేసుకున్నా తప్పలేదు. కాబట్టి వారి కోసం మనం ఈ రోజుని మనం బ్లాక్ డేగా జరుపుకుంటున్నాం. అందుకే మనం ఫిబ్రవరి ఫోర్టీన్ బ్లాక్ డేగా గుర్తు చేసుకుంటున్నాం. ఇది కేవలం ఒక విషాదాన్ని గుర్తు చేసుకోవడం మాత్రమే కాదు, కానీ వారి త్యాగాన్ని కూడా గౌరవించడం. ఇలా మన దేశాన్ని కాపాడిన అమరవీరులకు మనం నమస్కారం చేద్దాం. వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కూడా ప్రార్థిద్దాం. ప్రేమను పంచుకోవడం మంచిదే, కానీ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీరులను గుర్తుపెట్టుకోవడం కూడా ఇంకా గొప్ప విషయం. ఈరోజు ఒక్క నిమిషం మౌనం పాటించి మన అమ అమ అమర జవాన్లకు నివాళులు అర్పిద్దాం. జై హింద్. హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆ పుల్వామా అటాక్ బ్లాక్ డే అన్న దాని గురించి మీరు కూడా దేశ దేశం మీద ప్రీతి, దేశం మీద ఇష్టం ఉన్న వాళ్ళైతే హార్ట్ సింబల్ కమెంట్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి వీడియోని. ఈ ఫిబ్రవరి ఫోర్టీన్ని మనం ప్రేమికుల రోజుగా కాకుండా బ్లాక్ డేగా గుర్తు చేసుకుంటూ మన దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళందరి వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ ఉండాలి. వారికి నమస్కరించుకుంటున్నాం.